ఫ్రెండ్స్ నమస్తే, మీ శ్రీలహరి అండి. ఈరోజు నేను నిమ్మకాయ పులిహోర చేసుకుందాం అనుకుంటున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: పది నిమ్మకాయలు తీసుకున్నానండి, కాసిన ఎండుమిరపకాయలు, కాస్తంత కరివేపాకు, కాసిన మినపగుళ్ళు, కాసిన వేరుశనగ గింజలు. ఆ చక్క అన్నం వండిన తర్వాత చక్క బేసన్లో అన్నం పెట్టేసుకున్నానండి. అందులో కాస్తంత పసుపు, గల్ సాల్టు, నూనె. ఇప్పుడు ఏం చేయాలంటేనండి, ఈ నూనెకి కొంచెం పసుపు పట్టించాలండి. ఇదిగోండి పసుపు ఇలా వేస్తున్నాం కదా, జస్ట్ ఇలా వేసాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఓకే అండి, ఇలా ఆయిల్ వేసేసాను. అబ్బా కాలుతుంది రా చిన్న, ఒక నిమిషం నాన్న. దీన్ని కొంచెం ఆయిల్ వేసి కొంచెం పసుపు పట్టిస్తే బాగుంటుందండి అన్నం. కొంచెం సాల్ట్ కూడా వేసేద్దామండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత సరిపోకపోతే నిమ్మకాయలు కోసిన తర్వాత రసం పిండిన తర్వాత మనం వేసుకుందామండి. ఈ వర్షానికి చక్కగా పుల్ల పుల్లగా బాగుంటుందని చెప్పి చెప్ప పగిలిపోతున్నాయి. ఇది కొంచెం ఈ విధంగా సాల్టును నూనె పసుపు కలిపేస్తున్నానండి. చిన్న చక్కగా ఈ విధంగా కలిసిన తర్వాత అండి, కొంచెం ఆరిన తర్వాత వేడి వేడి కొంచెం చేయబెడితే కాలిపోద్దని చెయ్య, కొంచెం ఆయిల్ పట్టాలని చెప్పి నేను కొంచెం పసుపు ఉప్పు వేసేసి ఇలా పట్టాను, కలుపుతున్నాను. నిమ్మకాయలు కోసిన తర్వాత చక్కగా రసంతో కలుపుతామండి. కొంచెం దీన్ని ఆరనిచ్చుకుందాం. ఈ లోపు నిమ్మకాయలు కోసుకొచ్చుకుందామండి. కాయలు పది కాయలు తీసుకున్నాను కదండి, పది కాయలు చక్కగా ఈ విధంగా ముక్కలు కోసేసుకున్నాను చూడండి. ఇవన్నీ చక్కగా మనం ఈ బాండిలోకి రసం పిండేసుకుందామండి. ఇదిగోండి చక్కగా అన్నానికి పసుపును ఉప్పు నిమ్మరసం కొంచెం ఆయిల్ వేసి పట్టించేసాను. చక్కగా నీట్గా చక్కగా మంచిగా కలిపేసుకొని రెడీగా ఉంచుకున్నానండి. ఇప్పుడు బాండీ పెట్టేసుకున్నాం. ఇవి కాగి నూనె కాగిన తర్వాత మనం ఏం చేద్దామంటేనండి, ఒక్కోటి ఒక్కోటి ఏం చేసేసి అందులో వేసేసుకుందామండి. ఇది కూడా చక్కగా ఎండు మిరగాయలు చక్కగా మంచిగా వేయించేస్తున్నానండి. ఒకటి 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 ఆయిల్ ఎక్కువ ఉంటే తినరని పిల్లలు అని చెప్పి కొంచెం ఆయిల్ తక్కువగా వేసుకొని ఏటుగా వేయించేసి ఈ విధంగా వేసేస్తున్నాను అందులో. ఎండు మిరగాయలు వేసాను. నెక్స్ట్ వచ్చేసి వేసిన గింజలు వేస్తానండి. ఇవి కూడా ఎర్రగా అయితేనే కరకరలాడితేనే గింజలు తింటారు, మెత్తగుంటే పిల్లలు మళ్ళీ పచ్చికున్నాయి అమ్మ అంటారు. ఎర్రగా ఎగదిద్దామండి, కొంచెం ఒక నిమిషం అటు ఇటుగా ఎగుతాయి. సారీ అండి, మినపప్పు కూడా వేసేసుకున్నాం ఇందులో ఒకసారి. ఈ రెండు వేసుకున్న తర్వాత అప్పుడు మనం లాస్ట్కి ఏం చేద్దామంటే కరివేపాకు వేసుకున్నాను, మన ఇంటి పెరటి కరివేపాకు. మొన్న అట్లా చేస్తే అసలు గింజలు ఏదో ఒక్కటి తినలే పిల్లలు.
చూపించాను. ఓకే చిన్న కొంచెం జరగమ్మ, వేడి వేడి నూనె పడుతుంది, అందులో వేస్తా. గ్యాస్ కూడా సెగ వస్తుంది నాన్న. ఓకే, ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. ఇదిగోండి కరివేపాకు. ఇదిగోండి కరివేపాకు చక్కగా వేగిందండి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఫస్ట్ నూనె కొద్దిగా తీసేద్దామండి. పిల్లలు నూనె ఉంటే తినట్లేదు. నూనె తీసేసాం కదా, ఇప్పుడు దీన్ని అంతా ఇందులో పోసేసుకుందామండి. అది నిమ్మకాయ పులిహోర రెడీ. నేను చేసే విధానం మీకు నచ్చితే, నాకు దీన్ని చూపించినానా, పులిహోర చూపించినానా, నేను చేసే విధానం మీకు నచ్చితే అండి నాకు ఒక లైక్ ఇస్తారండి. చూడండి ఎంత బాగుందో పులిహోర, కమ్మగా గుమగుమలాడే నిమ్మకాయ పులిహోర. ఎక్కువ మిరపకాయలు వేసుకొని కరివేపాకు, వేరుశనగ గింజలు చక్కగా అన్నీ వేసుకొని చేశానండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.